ఓం నమో వెంకటేశాయ. Welcome back to my channel. ఎవరైనా కొత్తగా నా వీడియోస్ చూస్తున్నట్టయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మనం ఇప్పుడు ఈ వీడియోలో తిరుపతి అని చెప్పేసి మనం ప్రముఖ పుణ్యక్షేత్రంగా అయితే పిలుచుకుంటున్నాము. అసలు తిరుపతి చరిత్ర ఏంటి అని చెప్పేసి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామండి. తిరుపతి అనేది ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లాకు చెందిన ఒక ప్రాంతంగా అయితే ఉండేది. ఇప్పుడు అది ప్రస్తుతం అయితే బాలాజీ జిల్లాగా అయితే పిలువబడుతుంది. ఈ జిల్లాలోని తిరుపతి పట్టణం తిరుమల ఆలయం అని పిలువబడే శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయం అయితే మనకు ప్రసిద్ధి చెందింది అని చెప్పేసి మనకెన్నో తెలుసు. మనకు తిరుపతి చరిత్ర అనేది ప్రాచీన కాలం నుండి ఎన్నో పురాణాల ఇతిహాసాలతో అయితే మనకు ముడిపడి ఉంది. మన హిందూ పురాణాల ప్రకారం అయితే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉన్న తిరుమలలోని పవిత్ర కొండను విష్ణు నివాసంగా అయితే మనం నమ్ముతాము. భారతదేశంలోని అత్యంత ప్రముఖమైన పుణ్యక్షేత్రాల్లో ఒకటైన ఈ ఆలయం ప్రతి సంవత్సరము మనకి ప్రపంచ నలుమూలల నుండి కూడా మనకు లక్షలాది భక్తులు అయితే వస్తుంటారు. క్రీస్తు శకం 9వ శతాబ్దంలో పల్లవరాజు తొండమాన్ ఈ ఆలయాన్ని నిర్మించాడు. శతాబ్దాలుగా చోళులు, విజయ నగరం సామ్రాజ్య నాయకులు వంటి వివిధ రాజవంశాలు ఈ ఆలయ నిర్మాణానికి అభివృద్ధి దోహదపడ్డాయి. 16వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యంలో ఈ ఆలయం మరింత ప్రాముఖ్యతనైతే సంచరించుకుంది. తిరుపతి చరిత్ర పురాతన కాలం నాటిదని, ఈ ప్రాంతాన్ని ఒకప్పుడు పల్లవులు, చోళులు, పాండ్యులు, విజయనగర రాజులతో సహా వివిధ రాజవంశీకులు పాలించారని నమ్ముతారు. తిరుపతిలో అత్యంత ప్రముఖ మనకు తెలిసిందైతే వెంకటేశ్వర స్వామి ఆలయం 16వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్య పాలనలో అభివృద్ధి చెందింది. శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడిన ఈ ఆలయం ప్రపంచంలోని అత్యంత సంపన్నమైనది మరియు అత్యధికంగా భక్తులు సందర్శించే దేవాలయంలో ఒకటిగా అయితే మనదైతే తిరుమల అయితే పరిగణించబడుతుంది. కొన్నేళ్లుగా వెంకటేశ్వర స్వామి ఆలయం అనేక పునరుద్ధరణలు మరియు విస్తరణలకు అయితే గురైంది. నేడు ఈ ఆలయం ప్రపంచం నలుమూలల నుండి లక్షలాది మంది యాత్రికులను అయితే ఆకర్షిస్తుంది. అనేక ఉన్నత విద్య మరియు పరిశోధన సంస్థలు ఈ పట్టణంలో ఉన్నాయి. ఇటువంటివి చుట్టుపక్కల ఉండటంతో తిరుపతికి అయితే ఒక ప్రధాన సాంస్కృతిక మరియు విద్యా కేంద్రంగా కూడా అభివృద్ధి చెందింది. ఇటీవలి సంవత్సరాల్లో ఈ పట్టణం పరిశ్రమలు మరియు మౌలిక సదుపాయాల అభివృద్ధితో వేగవంతమైన అభివృద్ధిని అయితే సాధించింది. మనకి ఇప్పుడు తిరుపతిలో లేని విద్యా సంస్థలు లేవు, లేని హాస్పిటల్స్ లేవు, లేని యూనివర్సిటీస్ లేవండి. అన్నీ చాలా తిరుపతిలోనే మనకు ఉన్నింది. ఎంత అభివృద్ధి అంటే అంత అభివృద్ధి అయితే మనకు తిరుపతి అయితే మనకు జరిగిందండి. తిరుపతిలో 18వ శతాబ్దంలో మరాఠాలను ఓడించిన తర్వాత ఈ ఆలయం ఈస్ట్ ఇండియా కంపెనీ ఆధీనంలోకి వచ్చింది. 20వ శతాబ్దం ప్రారంభంలో ఆలయ నిర్వహణ కోసం ఏర్పాటు చేసిన ట్రస్ట్ అయిన తిరుపతి తిరుమల దేవస్థానం టీటీడీ ప్రయత్నాల వల్ల పునర్జీవనం పొందే వరకు బ్రిటిష్ పాలనలో ఈ ఆలయం క్షీణించింది. నేడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రపంచంలోని అత్యంత సంపన్నమైన మరియు అత్యధికంగా సందర్శించే పుణ్యక్షేత్రాల్లో ఒకటిది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక వారసత్వానికి చిహ్నంగా మారింది మరియు రాష్ట్రంలో ప్రధాన ఆలయ వనరుగా ఉంది. తిరుపతిలో ప్రసిద్ధి చెందిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంతో పాటు ఇతర ఆలయాలైన చారిత్రక సాంస్కృతిక ప్రాముఖ్యతలను అయితే కలిగి ఉన్న ఈ ప్రదేశాలు. శ్రీ కపిలేశ్వర స్వామి ఆలయం అయితే ఈ ఆలయము తిరుమల కొండల దిగువన ఉంది. భక్తులను ఆశీర్వదించడానికి పరమశివుడు స్వయంగా కపిల ఆవు రూపంలో ఇక్కడ ప్రత్యక్షమైనాడని చెప్పేసి నమ్ముతారు. శ్రీ గోవిందరాజస్వామి ఆలయం తిరుపతిలోని పురాతన దేవాలయాల్లో ఒకటైన ఈ ఆలయం విష్ణుమూర్తికి అయితే అంకితం చేయబడింది. దీనిని 16వ శతాబ్దంలో విజయనగర చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు నిర్మించబడతారనేసి నమ్ముతారు. శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయము తిరుపతికి 12 కిలోమీటర్ల దూరంలో శ్రీనివాస మంగాపురం పట్టణంలోని ఈ ఆలయం ఉంది. వెంకటేశ్వర స్వామి ఆయన సతీమణి పద్మావతి అమ్మవారి వివాహం ఈ ఆలయంలోనే జరిగినట్లు ప్రతీతి. శ్రీ వెంకటేశ్వర జాతీయ ఉద్యానవనము తూర్పు కనుమలలో ఉన్న ఈ ఉద్యానవనం వివిధ రకాల వృక్ష జంతుజాలాలకు నిలయము. ఇది 350 చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో విస్తరించి ఉంది మరియు ఇది చాలా అంటే ఫేమస్గా కూడా చెందిందండి ఈ జూర్ పార్క్ అనేది. శ్రీ వెంకటేశ్వర మ్యూజియము తిరుమల కొండలపై ఉన్న మ్యూజియము తిరుపతి మరియు దాని పరిసరాల చరిత్ర మరియు సంస్కృతిని ప్రదర్శిస్తుంది. ఇది పురాతన కళాఖండాలు, శిల్పాలు మరియు పెయింటింగ్ల సేకరణ కలిగి ఉంది. తిరుపతి గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని కలిగి ఉంది. మరి కూచిపూడి మరియు ఆంధ్ర నాట్యం వంటి శాస్త్రీయ సంగీతం మరియు నృత్య రూపాలకు ప్రసిద్ధి చెందింది. ఇది హస్తకళలకు, ముఖ్యంగా కలంకారీ వస్త్రాలు మరియు చెక్క బొమ్మలకు అయితే ప్రసిద్ధి చెందింది. ఇటీవలి సంవత్సరాల్లో తిరుపతి అనేక విద్యా సంస్థలు, ఆసుపత్రులు మరియు IT పార్కుల స్థాపనతో వేగవంతమైన అభివృద్ధి మరియు ఆధునీకరణ చూసింది. అయినప్పటికీ ఈ తిరుపతి పట్టణం సాంప్రదాయ ఆకర్షణ నిలుపుకోగలిగింది మరియు భారతదేశంలో తీర్థయాత్ర మరియు సాంస్కృతిక పర్యాటనానికి ప్రధాన కేంద్రంగా అయితే కొనసాగుతుందండి. అంటే మనకు తిరుపతిలో అయితే మనము ఎన్నో మనకైతే ఒక యూనివర్సిటీస్ చూసుకోవచ్చు, స్కూల్స్ తీసుకోవచ్చు. అదే మెడికల్ అంటే మనకి ఏ రకమైన హాస్పిటల్స్ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయండి. చాలా ప్రసిద్ధి చెందిందండి. తెలుసుకున్నాం కదా తిరుపతి చరిత్ర. ఓం నమో వెంకటేశాయ.